స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ చూస్తున్నట్టయితే నేను ఇది తయారు చేశాను ఫ్రెండ్స్. ఇది నా పేరు కేతన్ కుమార్, 6th క్లాస్లో చదువుతున్నాను.
నీ పేరు చెప్పు ఫస్ట్. ఏ school?
This is science fair model experiments.
Boys park.
Okay, చెప్పు, ఇది ఎట్లా రెడీ చేసినావు, ఎందుకు రెడీ చేసినావు చెప్పు, దానివల్ల ఉపయోగం ఏంటి?
ఇది దీనివల్ల ఉపయోగం, మనం నాటు వేసేటప్పుడు దీంతో పొక్కలు అవి విత్తనాలు వేసేటాము ఫ్రెండ్స్. దీంతో పొక్కలు చేసి మంచిగా మనం
పెద్ద పెద్ద పొక్కలు అవుతాయా, చిన్నవి అవుతాయా?
చిన్న
మరి అట్లా చెప్పాలి.
చిన్న చిన్న అయ్యి మనం విత్తనాలు వేసి మళ్ళీ దీంతో ఆ పొక్కని గూడిపోయచ్చు ఫ్రెండ్స్.
ఓకే, ఒకసారి ఆన్ చేసి చూపెడతారా మాకు? ఎట్లా స్విచ్ ఆన్ ఆఫ్ చెప్పు.
ఇంకా ఇంకా కొత్తగా తయారు చేసి చేయాలనుకుంటున్నా చెప్పాలి.
This is light.
అది
Light, light.
ఇగో లైట్ కూడా వేసాం.
అక్కడ పెట్టు, కింద పెట్టు. చెప్పు, ఎట్లా రెడీ చేసిర్రు ఎక్స్ప్లెయిన్ చేయి.
మేము ఈ గ్లూ గన్ పెట్టి చేసినాం ఫ్రెండ్స్. గ్లూ గన్ అటువంటి గమ్ము ఇక్కడ పెట్టి, ఇక్కడ ఒక బ్యాటరీ లాగా పెట్టి, ఈ బయళ్ళతో స్విచ్ ఇట్లా పెట్టి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక లైట్ పెట్టి, దీంతో ఇక్కడ మోటార్ గడ్డకు కనెక్ట్ చేసినాం ఫ్రెండ్స్.
ఇప్పుడు నాకు చెప్పండి.
ఓకే, ఒకసారి ఆన్ చేయి స్విచ్. లైట్ వస్తుందా స్విచ్ ఆన్ చేస్తే?
ఇక్కడ ఊడిపోయి ఇదిగోండి ఫ్రెండ్స్.
అత్తది.
ఓ, లైట్ కూడా వచ్చింది. ఓకే, ఇక్కడ తిరుగుతుందా మరి? అది చిన్న చిన్న హోల్స్ చేస్తుంది కదా ఈ చెయ్యి. ఇగో దీన్ని పట్టుకుంటే ఇక్కడ ఇగో అది కనబడుతుంది సరిగ్గా. ఒక నిమిషం ఆగాగు, అది తిరిగేది కనబడతలేదు.
అది అట్టిగానే ఉంది.
Okay
Okay friends, like and subscribe చేయండి. మళ్ళీ మా మరిన్ని వీడియోస్ కోసం చూడండి friends.
okay, bye.
Okay, bye.
Start.
Hello friends, నా పేరు అనుష్ వర్ధన్. నేను ఇది చేశాను ఫ్రెండ్స్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను 6th class చదువుతాను ఫ్రెండ్స్.
ఏ స్కూల్?
మైనార్టీ
ఎక్కడ?
భూపాలపల్లిన 6th class science fair model experiments.
okay. Okay, ఇప్పుడు నువ్వేం రెడీ చేసినావు?
ఒక డీసీ మోటార్ కనెక్ట్ పెట్టి, ఒకటి పెన్ను పెట్టి, ఇంకా కింద ఖరాబ్ అయిన డీసీ మోటార్ పెట్టి సెల్స్తోని బ్యాటరీ పెట్టేసా. చూడండి ఫ్రెండ్స్.
తిరుగుతుంది.
ఇంకా మనకు ఉపయోగం ఏమిటంటే కూలర్ లేనప్పుడు ఇది పెట్టుకుంటే చల్లని గాలి వస్తుంది friends.
Okay.
Thank you friends. మరిన్ని వీడియోస్కు లైక్ కొట్టండి, షేర్ చేయండి.
Okay, start.
మేమిద్దరం ఫ్రెండ్స్ ఏది చేసినా ఒక్కటి చేసాం, మాకు చేయొచ్చు.
ఫ్రెండ్స్
మరిన్ని వీడియోస్కి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంటే షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends.
Okay, bye friends.
Bye, see you later.
జున్ను, నువ్వేమైనా చెప్తావా? చెప్పు చెప్పు, ఏం చెప్తావు?
నా పేరు జయచిక. మా అమ్మ అన్నం.
మంచిగా నిల్చో.
గగ్గదేమో.
చెప్పవు.
ఏం చెప్పాలి?
ఇది నా దగ్గర నుంచి.
నేను ఈ క్లాస్, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
నేనా?
నీ దగ్గర వేరే కాడ పెడదాం ఇద్దరం.
మూడు.
మూడా?
ఈ రెండు వేరే కాడ, మీ ఇంటికాడ
స్కూల్ పోతానవా?
పోతలేను.
మరి స్కూల్ పోకుండా మూడు ఎట్లయినావు?
మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం చేసుకోవాలి?
సబ్స్క్రైబ్.
ఓకే, బాయ్ బాయ్ చెప్పు అందరికి.
బాయ్ బాయ్, తాత.